జేడీ ఇప్పుడు ఏం చేద్దాం అని కేదార్ అడగటంతో ఖచ్చితంగా తనకు కావాల్సింది తన చేతికి వచ్చే వరకు మీనన్ ఎవరి ప్రాణాలు అయితే తీయడు. ఆ క్లారిటీ నాకు ఉంది. ఇప్పుడు వాళ్ళు వెళ్తున్న వెహికల్తోనే మనం వాళ్ళని ట్రేస్ అవుట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళ ఫోన్లన్నీ కూడా మనం సిగ్నల్స్తో ట్రేస్ అవుట్ చేస్తామని ఎప్పుడో స్విచ్ ఆఫ్ చేసి ఉంటారు అని జేడీ చెప్పడంతో అలాగేనని కేదార్ అంటారు. మేడం టీంకి మేము ఫోన్ చేశాము, మా గురించి మీరు పట్టించుకోకండి, మీరు బయలుదేరండి అని కిరణ్ రమ్య చెప్తారు. అలాగేనని జేడీకేడీ కార్లో బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక యువరాజ్ కార్ డ్రైవ్ చేస్తూ రివాల్వర్ని సుందరానికి గురిపెట్టేసి, రేయ్ ఆ హార్డ్ డిస్క్ ఎక్కడుంది, మర్యాదగా ఇస్తావా లేదా అని అతన్ని రివాల్వర్తోనే కొడుతూ నిలదీస్తూ ఉంటాడు. హార్డ్ డిస్కా నా దగ్గర ఎక్కడ ఉంది, నా దగ్గర లేదు అని సుందరం చెప్తూ ఉంటాడు. రేయ్ అబద్ధాలు చెప్పకురా అని యువరాజు అరుస్తూ ఉంటాడు. అప్పుడు నిషి ఊరికే ఉండకుండా, ఏయ్ నీకు అసలు బుద్ధి లేదా, పెద్ద ఆయన్ని పట్టుకొని కొడుతూ ఇలా మాట్లాడుతున్నావేంటి, పెద్ద చిన్న తేడా లేదా అని యువరాజ్ చేతిని రివాల్వర్ ఉన్న చేతిని అడ్డు పట్టుకుంటూ ఉంటే, ఏయ్ నువ్వు నోరు మూసుకుంటావా అంటూ యువరాజ్ నిషి చేతిని ఒక్క తోపు తోసేయటంతో నిషి ముక్కు పగిలిపోతుంది. అయ్యో అత్తయ్య నా ముక్కత్తయ్య అని నిషి అంటే, ఏందిరా నువ్వు అసలు నీకు ఆడవాళ్ళంటే గౌరవం మర్యాద లేవా, నీకు కావాల్సిందేదో మమ్మల్ని వదిలేసి చేసుకోవాలి కానీ మమ్మల్ని ఇబ్బంది పెడతావా అని వైజయంతి నిలదీస్తూ ఉంటుంది. నిన్ను పోలీసులు అస్సలు వదిలిపెట్టరు అని సుధాకర్ అంటే, నా ముఖం మీదే కొడతావా అని నిషి అరుస్తూ ఉంటుంది. ఏయ్ మీరంతా మర్యాదగా నోర్లు మూసుకుంటారా లేదా అని మళ్ళీ రివాల్వర్ని వాళ్ళకందరికీ చూపించి మర్యాదగా హార్డ్ డిస్క్ ఇవ్వు అని యువరాజ్ నిలదీస్తూ ఉంటాడు. లేదు ఇలాంటిది ఏదైనా జరుగుతుందనే జేడీ టీం నా దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ని ఇంటి దగ్గరే వాళ్ళే తీసేసుకున్నారు అని చెప్పడంతో, ఏంటి జేడీ దగ్గర ఆ హార్డ్ డిస్క్ ఉందా అని యువరాజ్ షాకింగ్గా మీనన్కి చెప్పేస్తాడు. వెంటనే మీనన్, ఏంటి ఆ జేడీ హార్డ్ డిస్క్ నీ దగ్గర ఉందా అని అనుకుంటూ ఉంటే, నువ్వు ఏమీ చేయలేవు మీనన్ అని జేడీ అనుకుంటూ ఉంటుంది. ఏమీ చేయలేనా, నేనేమీ చేయలేనా అని మీనన్ అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఆ కార్ ఎక్కడ ఉందో చెప్పండి అని జేడీ టీమ్కి ఫోన్ చేసి అడగటంతో ఎగ్జాక్ట్గా మీకు 1 కిలోమీటర్ దూరంలో ఉంది అని లొకేషన్ చెప్పటంతో వెంటనే జేడీకేడీ సుధాకర్ వాళ్ళ కార్ దగ్గరికి వచ్చేస్తారు. మర్యాదగా కార్ దిగండి లేకుంటే షూట్ చేసేస్తాను అని జేడీకేడీ రివాల్వర్లు పట్టుకొని బెదిరిస్తూ ఉండటంతో ఆల్రెడీ యువరాజు ఎప్పుడో వెళ్ళిపోయి ఉన్నాడు కాబట్టి సుధాకర్ సుందరం వాళ్ళు మాత్రమే కారు దిగుతారు. తిను నా ఫ్రెండ్ ఏమీ చేయకండి అని సుందరం వేడుకుంటూ ఉంటాడు. అసలు మిమ్మల్ని ఎవరూ కిడ్నాప్ చేయలేరా అని జేడీ షాకింగ్గా అడుగుతూ ఉంటే, ఒకతను వచ్చి డ్రైవర్ని చంపి మమ్మల్ని కిడ్నాప్ చేసి కొంత దూరం తీసుకువెళ్ళిన తర్వాత వదిలేశారు. హార్డ్ డిస్క్ లేదని చెప్పడంతో వెళ్ళిపోయాడు అని సుందరం చెప్తాడు. అదేంటి సార్ మిమ్మల్ని చెక్ చేయలేదా హార్డ్ డిస్క్ కోసం అని జేడీ అడగటంతో, నన్ను పక్కకు తీసుకువెళ్ళి చెక్ చేశారు కానీ నా దగ్గర లేదని తెలిసి వెళ్ళిపోయారు అని సుందరం చెప్తూ ఉంటే, సార్ మీరెందుకో ప్యానిక్ అవుతున్నారు, మీరు బాగానే ఉన్నారా, హాస్పిటల్కి వెళ్దామా అని జేడీ అంటుంది.
నేను బాగానే ఉన్నాను, ఏం అవసరం లేదు హాస్పిటల్కి అని అతను చెప్తాడు. అయితే మిమ్మల్ని వదిలేశారని మాకెందుకు ఫోన్ చేసి చెప్పలేదు అని జేడి అడగటంతో, అంటే ఎలాగో ఆడిటోరియంకే కదా వెళ్తున్నాము, అక్కడ చెప్పొచ్చులే అని ఇతనే చెప్పాడు అని సుధాకర్ అంటాడు. సరే ఆడిటోరియంకి వద్దాం పదా, అందరం అక్కడ కలుసుకుందాం అని సుందరం కారు ఎక్కేస్తాడు. ఏంట్రా అంతలా టెన్షన్ పడుతున్నావు అని ఈసారి సుధాకర్ కార్ డ్రైవింగ్ని చేస్తూ అడుగుతూ ఉంటే, అబ్బే ఏం లేదు అని సుందరం చెప్తాడు. తర్వాత జేడీకేడి కారు ఎక్కేసి ఆ హార్డ్ డిస్క్ను చూసుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా ఏదో జరిగింది అంటే సుందరాన్ని పక్కకు తీసుకువెళ్ళి ఏదో చేశారు, అతను చెప్పటం లేదు. మనతో మాట్లాడుతున్నంతసేపు అతనికి చెమటలు పడుతూనే ఉన్నాయి, చాలా ప్యానిక్ అవుతున్నాడు అని జేడి అంటే అవునని కేడి అంటాడు. అదేంటన్నది తెలుసుకోవాలని ఇద్దరు అనుకుంటూ ఉంటారు. అంతకుముందు జరిగిన సంఘటన ఇప్పుడు మనకి చూపిస్తూ ఉంటారు. యువరాజు అతన్ని నా దగ్గరికి తీసుకురా అని మీనన్ చెప్పగానే, మీరందరూ ఇక్కడే ఉండండి, తోక జాడించారా మిమ్మల్ని అందరినీ కాల్ చేస్తాను, అదిగో ఆ సుందరం ప్రాణాలు కూడా తీసేస్తాను అని యువరాజు సుధాకర్ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి సుందరాన్ని మీనన్ దగ్గరికి తీసుకువస్తారు. వెంటనే Menon hi professor, glad to meet you అని అతనికి నడుము చుట్టూ కూడా బాంబు పెట్టేస్తాడు. ఏయ్ ఏం చేస్తున్నారు మీరు అని సుందరం టెన్షన్ పడుతూ ఉంటాడు. చూడు నీ చెవిలో ఒక రిసీవర్ పెట్టాను, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు మొత్తం కూడా వినపడుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పమన్నట్లు మాత్రమే నువ్వు ఆ ఆడిటోరియంలో మాట్లాడాలి, లేదు కాదు కూడదు అని తోక జాడించి వేరేగా మాట్లాడావా నేను వినేస్తాను, అప్పుడు నా దగ్గర ఉన్న ఈ రిమోట్ని నొక్కేస్తాను, నీతో పాటు ఆడిటోరియంలో ఉన్న వాళ్ళంతా చచ్చిపోతారు అని వార్నింగ్ ఇవ్వటంతో ఏం చెప్పాలి, మీరు చెప్పినట్లే చేస్తాను అని సుందరం అంటారు. ఇప్పుడు నీటితో నడిచే వాహనం ఇంకా రెడీ అవడానికి ఒక 1 ఇయర్ పడుతుంది, అంతవరకు నాకు సమయం కావాలి అని నువ్వు అక్కడ ఆడిటోరియంలో చెప్పాలి, కాదు కూడదు అన్నావా అందరి ప్రాణాలు పోతాయి, గుర్తుంది కదా అని చెప్పి వార్నింగ్ ఇవ్వటంతో అలాగేనని సుందరం వచ్చేసి ఉంటాడు. ఏంటిరా నిన్ను వదిలేశారా అని సుధాకర్ అడగటంతో వదిలేశారు, నా దగ్గర హార్డ్ డిస్క్ లేదని చెప్పి వదిలేశారు, పదండి వెళ్దాం అని బాంబు పెట్టుకొని వచ్చి ఉంటాడు. ఇదంతా కూడా మీనన్ ఎప్పటికప్పుడు అతని చెవిలో పెట్టిన రిసీవర్ ద్వారా వింటూ ఉంటాడు. రే ప్రొఫెసర్ ఇలాగే కంటిన్యూ చేయి, ఏ మాత్రం డౌట్ వచ్చినా నేనైతే మొత్తం రిమోట్ నొక్కేస్తాను, అందరూ చస్తారు అని మీనన్ మెల్లగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఆ ప్రొఫెసర్ గారు భయంతో చచ్చిపోతున్నాడు కాబట్టి అక్కడ ఆడిటోరియంలో మనం చెప్పమన్నట్లే చెప్తాడు, ఇక మనం భయపడాల్సిన అవసరమే లేదు యువరాజ్ అని మీనన్ అంటుంటే అవును బాయ్ అని యువరాజ్ అంటాడు. అదేంటో తెలుసుకోవాలని జేడీకేడి ఇక బయలుదేరి ఆడిటోరియం దగ్గరికి వచ్చేస్తారు. అమ్మి ఈ ఆడిటోరియంలో కూర్చున్నా కూడా ఆ కారులో కూర్చున్నట్లే ఉందమ్మి, ఎంత భయమేసిందో అని వైజయంతి అంటే, అతయ్య ఇక్కడ ఇంతమంది పోలీసులు ఉన్నారు, వీళ్ళనందరినీ దాటుకొని ఎవరు కూడా లోపలికి రాలేరు లేండి అత్తయ్య, ముందు ఆ ముసుగు పెట్టుకొని వచ్చిన వాడిని చంపేయాలి అని యువరాజ్ని ఉద్దేశించి నిషి చెప్తూ ఉంటుంది. ఇక స్టేజ్ మీద కూర్చున్న సుందరం అయితే కడుపుపై చెయ్యి పెట్టుకొని టెన్షన్ పడుతూ ఉంటాడు. అసలు ఇతని భార్య ఇక్కడే ఉంది, హార్డ్ డిస్క్ నా దగ్గర ఉంది, పిల్లలేమో అబ్రాడ్లో ఉన్నారు. మరి ఇతను ఏ విషయంగా టెన్షన్ పడుతున్నాడు, మీనన్ ఏ విధంగా భయపెట్టి ఉంటాడు అని జేడీ ఆలోచిస్తూ ఉంటే కేదార్ ఏమో బయట కిరణ్ రమ్యకి అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరిని కూడా చెక్ చేసి పంపించండి అని చెప్తూ బ్యాక్ డోర్ని కూడా క్లోజ్ చేసేయండి అని చెప్తూ ఉంటాడు. యువరాజ్ ఆ ప్రొఫెసర్ ఖచ్చితంగా మనం చెప్పమన్నట్లే చెప్తాడు. తర్వాత మనం ఆ ప్రాజెక్టుని కోట్ల డాలర్లకి అమ్మేసుకుంటాం, మనం అపర కుబేర్లం అయిపోతాం అని చాలా సంతోషంగా చెప్తూ ఉంటాడు. అసలు మీనన్ ఏం ప్లాన్ చేస్తుంటాడా అని దాత్రి ఇంకా ఆలోచిస్తూనే ఉంటుంది. అప్పుడే ఇక యాంకర్ ఇప్పుడు ప్రొఫెసర్ సుందరం గారు మాట్లాడతారు. నీటితో నడిచే వెహికల్ని కనిపెట్టారు కదా అని చెప్పటంతో ప్రొఫెసర్ సుందరం మైక్ దగ్గరికి వస్తారు. ఇప్పుడు లైవ్ స్టార్ట్ అయిపోయింది, యువరాజ్ ఆ లైవ్ ఇలా చూపించు అని మీనన్ ల్యాప్టాప్ని ముందు పెట్టుకొని ఉంటాడు. అక్కడ సుందరం అందరికీ నమస్కారం అని చెప్తూ ఉంటే లైవ్ కాస్త వెనకగా ఉంటుంది. ఇక్కడ లైవ్ ఏంటి వెనకల ఉంది, ఇతను మాట్లాడుతున్న మాటలు రెండు సింక్ అవ్వట్లేదు, మనం చెప్పమన్నట్లే చెప్తున్నాడు కానీ ఇక్కడ లైవ్ అయితే కరెక్ట్ టైంకి రావటం లేదు అని మీనన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. చూడండి, నీటితో నడిచే వెహికల్ని నేను కనిపెట్టానని అందరూ చాలా సంతోషపడుతున్నారు, కానీ ఆ నీటితో నడిచే వెహికల్ నేను ఇంకా పూర్తిగా కనిపెట్టలేరు, అది పూర్తి కావటానికి ఇంకా 1 ఇయర్ సమయం పడుతుంది అని అతను చెప్పటంతో దాత్రి, కేదార్, కౌశికి అందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అది షూట్ చేసుకొని టీవీలో టెలికాస్ట్ చేసుకోవటానికి వచ్చిన కౌశికి అయితే ఇదేంటినా ఇలా మాట్లాడుతున్నారు అని అనుకుంటూ సుధాకర్ పక్కనే కూర్చొని వింటూ ఉంటుంది. అదేంటి సార్, మీరు ప్రాజెక్టు పూర్తయిపోయిందని చెప్పారు కదా అని ఒకతను అడుగుతూ ఉంటే, సారీ మిమ్మల్ని అందరినీ నేను కష్టపెట్టినందుకు నన్ను క్షమించండి, ప్రాజెక్టు పూర్తయిపోయిందనే అనుకున్నాను కానీ పూర్తి కాలేదు అని సుందరం చెప్తూ ఉంటాడు. ఎస్, నేను చెప్పమన్నట్లే చెప్పాను కానీ లైవ్ ఈడ రావట్లేదు యువరాజ్ అని మీనన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న దాత్రి, ఇప్పుడు నాకు అర్థమైంది కేదార్, మీనన్ ఇతనికి లైవ్లో కాల్లో ఉన్నట్లున్నాడు, ఇతన్ని బెదిరించి అలా చెప్పమన్నట్లున్నాడు, అందుకే ప్రొఫెసర్ భయపడిపోతూ అలా చెప్తున్నాడు, నువ్వు ఒకసారి ప్రొఫెసర్ ఫోన్కి ఫోన్ చేయి అని చెప్పటంతో అలా చేయగానే ఎంగేజ్ వస్తూ ఉంటుంది. అంటే మీనన్ ఇతని ఫోన్లో టచ్లో ఉన్నాడనమాట, అందుకే ఎంగేజ్ వస్తుంది. ఏదో బెదిరించి ఇలా చెప్పిస్తున్నట్లు ఉన్నాడు. ఇది దీనికి అంతటికీ కారణం ఒకటే, లైవ్ టెలికాస్ట్ చేయకుండా ఉండటమే. ఇది కనుక లైవ్లో టెలికాస్ట్ అయిపోయిందనుకో అప్పుడు నీటితో నడిచే వెహికల్ కనిపెట్టలేదు అని అందరికీ అర్థమవుతుంది. అప్పుడు ఆ ప్రాజెక్టుని తను కొట్టేసి అమ్ముకోవచ్చు. ఇదే మీనన్ ప్లాన్ అని జేడీకి అర్థమైపోయి లైవ్ని ఆపేస్తుంది. యువరాజ్ లైవ్ రావట్లేదు అని మీనన్ ఇక్కడ టెన్షన్ పడుతూ ఉంటాడు.